నమస్తే, welcome to Kiran TV Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
మామూలుగా కూడా నరదిష్టి అనేది ఎక్కువగా అంటూ ఉంటారు. అండ్ మనం ఊర్లోకి వెళ్ళినా లేకపోతే అమ్మమ్మలు తాతయ్యలు ఇలాంటివి ఎక్కువగా వింటూ ఉంటాం వీళ్ళ దగ్గరే. ఏంటి దిష్టి తాకింది అని చెప్పేసి ఉప్పు తిప్పేయడము, లేకపోతే ఏదో చెప్పు తిప్పేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇదొక ఎత్తు అయితే దిష్టిలో కానీ లేకపోతే నరదృష్టిలో కానీ లేకపోతే ఇంకొంచెం అప్గ్రేడెడ్ వర్షన్లోకి వెళ్తే ఆత్మలు కనిపించడం కానీ లేకపోతే ఆ నెగటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో తెలుస్తూ ఉండడం కానీ ఈ మధ్యన ఎక్కువగా వింటూ ఉన్నాం. నిజంగా ఇలాంటివి ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయండి. గాలిలో, ధూళిలో మన కంటికి కనబడినంత మాత్రాన అటువంటి శక్తులు లేవని కాదు, కానీ వాటిని మన కన్ను చూడలేకపోతుంది అని మాత్రమే అర్థం. అయితే అలాంటి శక్తులు మన యొక్క ఇంటి లోపలికి, మన ఒంటి లోపలికి ప్రవేశించకుండా ఏదైనా మార్గం ఉంది అని అంటే దానికి హిందూ ధర్మంలో మూడు ముఖ్యమైనటువంటి మార్గాలు చెప్పాయి. ఒకటి, సూర్యోదయం కన్నా ముందు ఇంటి ముందు ఉన్నటువంటి తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించమని చెప్పింది. తర్వాత ఇంటి వెనుక ఉన్నటువంటి పెరడ్లో ఏదైనా ఒక దేవతా వృక్షం దగ్గర పిరికెడు పసుపుతో కలిపినటువంటి నీళ్లను, తర్వాత ఒక పిరికెడు తెల్ల ఆవాలు తీసుకెళ్ళి అక్కడ వేయమని చెప్పింది. ఇది శాస్త్రము. అంతేకాకుండా సాయంత్రం పూట కూడా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. తులసి చెట్టు దగ్గర సాయంత్రం పూట కూడా ముగ్గు వేయాలి. ఇలా వేయడం వల్ల ఇంటి లోపలికి దుష్టశక్తులు కానీ నరదిష్టి కానీ ఏ ఉన్నా కానీ తొలగిపోతాయి. ఇందులో విశేషం ఏంటంటే సాధ్యమైనంత వరకు ఇవాళ రేపట్లో ఉండేటటువంటి అపార్ట్మెంట్ కల్చర్లలో కావచ్చు, ఇండిపెండెంట్ దాంట్లో కావచ్చు, వెంటిలేషన్స్ లేకుండా ఇల్లులు కట్టుకుంటున్నారు. అది ఒక మైనస్ పాయింట్. వాస్తవానికి సూర్యకాంతి కిరణాలు ఇంట్లో పడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎలాంటి దుష్టగ్రహాలు కానీ నెగటివ్ ఎనర్జీస్ అన్నీ కానీ సూర్యరశ్మి ద్వారా అవన్నీ కాలిబూడిదవుతాయి.
ఓకే.
అందుకని సాధ్యమైనంత వరకు ఇంటిలో సూర్యకాంతి కిరణాలు వచ్చేటట్టు చూసుకోవాలి. అలానే మన ఒంటి లోపలికి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలి అంటే సూర్యోదయానికన్నా ముందే లేచి స్నానం చేసి సూర్యోదయం జరుగుతున్నప్పుడు చక్కగా సూర్యకాంతి కిరణాలకు నిలబడి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి,
ఎవరైనా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
స్త్రీలైనా పురుషులైనా. అయితే దీనికి యద్రాత్రియాత్ కురుతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్చతే, యదన్నాత్ కురుతే పాపం తదన్నాత్ ప్రతిముచ్చతే అని మన శాస్త్రవచనం చెప్తుంది.
అంటే
అంటే నిన్నటి రోజు చేసినటువంటి నెగటివ్ ఎనర్జీసు, నిన్నటి రోజు మనం తిరిగినటువంటి వ్యక్తుల యొక్క స్వభావాలకు సంబంధించిన ప్రభావాలు మన మీద ఉంటే మరుసటి రోజు సూర్య దర్శనము, సూర్యకాంతి కిరణాలు మన శరీరం మీద పడడము, సూర్య నమస్కారాల ద్వారా వెళ్ళిపోతాయట అవి. మీకు ఇంకా అర్థమయ్యేటువంటి విషయాలు చెప్తానండి. మీరు ఒక పర్ఫ్యూమ్ షాప్కి వెళ్ళారు, మీరు అక్కడ ఏది కొనలేదు, ఏ వస్తువు ముట్టుకోలేదు. ఒక 2 minutes అక్కడ నిల్చొని మీరు బయటికి రాగానే మీ దగ్గర నుంచి నాకు పర్ఫ్యూమ్ ఫ్లేవర్ వస్తుందా లేదా?
వస్తుంది.
కదా. అలానే నెగటివ్ ఎనర్జీస్తో కూడినటువంటి వ్యక్తులతోని మీరు తిరగడం వల్ల వాటి ప్రభావం మీ మీద 100% పడుతుంది.
అంటే ఆ ఎనర్జీస్ మనతో వస్తాయి.
ఖచ్చితంగా వస్తాయి. రావడం అని కాదు, మనకంటుతాం, మన బాడీకి మన ఆరా లోపల కలిసిపోతాయి అవి.
ఓకే.
అలాంటప్పుడు ఈ ఆరాను, ఈ నెగటివ్ ఎనర్జీని రీఫిల్ చేసుకోవాలి అంటే సూర్యోదయానికన్నా ముందే వీళ్ళు లేచి స్నానం చేసి ఎగ్జాక్ట్గా 6 గంటల నుంచి 8 గంటల లోపల సూర్యకాంతి కిరణాలకు అర్ఘ్యాన్ని విధుమన్నారు. ఎందుకంటే 8:30 దాటితే కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది కాస్త మాయమైపోతుంది. ఉదయము 8:30 లోపల సూర్యకాంతి కిరణాలు ఎవరి శరీరం మీద పడతాయో వాళ్ళ బాడీ లోపలికి కాస్మిక్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దానివల్ల మన బాడీలో ఉండే నెగటివ్ ఎనర్జీస్ కానీ, సర్వ రోగాలు కానీ, మన మానసిక రుగ్మతలు కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే మన శాస్త్రం ఏం చెప్పింది అంటే, నిన్నంతా కూడా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాము, అదంతా తిరిగినది ఈరోజు ఉదయం యద్రాత్రియాత్ కృతయ పాపం, రాత్రిని ఉదయం నుంచి రాత్రి వరకు తిరిగినటువంటి నెగిటివ్ సంబంధించిన ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో మరునాడు ఉదయం సూర్యకాంతి స్పర్శ వల్ల వెళ్ళిపోతాయి.
అవును.
ఈ రోజుటివి మళ్ళీ మరునాడుతోనే వెళ్ళిపోతాయి అని చెప్పుకోవాలి.
ఓకే. సో మరి ఇంట్లో కొంతమందికి ఆత్మలు కనిపిస్తున్నట్టుగా, లేకపోతే ఏదో నెగటివ్ ఎనర్జీ కనిపిస్తున్నట్టుగా అలా ఫీల్ అవుతూ ఉంటారు కదా, మరి అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అటువంటి వాళ్ళు ఎక్కడెక్కడైతే అంటే ఏ ఏ ప్రాంతంలో అయితే ఇలాంటివి సంచరిస్తూ ఉంటాయో అలాంటి ప్రాంతంలో ఆవు పేడ, తులసి, పంచతులసి అని మనకు ఉన్నాయండి. పంచతులసి యొక్క ఆకులు వాటిని ఎండబెట్టి చక్కగా పొడిలా చేసుకొని ఈ వీటిని ఆవు పేడ మీద ఆవు నెయ్యితోని పిడకను కాల్చి ఈ పంచ తులసి పౌడర్ ఏదైతే ఉందో ఈ ఆకుల యొక్క పౌడరు ఇది దాని మీద వేస్తూ ఒక్కసారి ధూపం వేస్తే అవన్నీ ఇంట్లోంచి వెళ్ళిపోతాయి.
ఓకే. సో మనకు అలా కనిపించడాలు, నెగటివ్ ఎనర్జీస్ వాటి ఎఫెక్ట్ ఏముండదు.
ఆ ఎఫెక్ట్ అంతా కూడా ఈ తులసి ధూపం వేయడం వల్ల ఇంట్లోంచి మొత్తం వెళ్ళిపోతుంది.
రైట్. Thank you అండి. సో ముఖ్యంగా నరదిష్టి అనేది ఇవాళ రేపు ఎదుగుతున్నాము అంటే ఇమీడియట్గా నరదిష్టి వల్లనే పడిపోవడము అనేది ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉంటారు. సో
నరదిష్టికి సూర్యస్పర్శ చాలా ప్లస్.
రైట్.
ఎందుకంటే మీరు ఆలోచించండి, ఈ మధ్యకాలంలో నరదిష్టి గురించి మీరు వింటున్నారు, కానీ వెనకటి నుంచి కూడా జనాలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎందుకు ఇంత నరదిష్టి లేదు? వాళ్ళెవరు కూడా నరదిష్టి గురించి ఏం మాట్లాడరు. ఎందుకు అంటే ఉదయం ఇంట్లోంచి స్నానం చేసి కాళ్ళు బయట పెడితే ఏసీ కారులో ఆఫీస్కి వెళ్ళడము, అక్కడ కూడా వెంటిలేషన్ లేకుండా ఏసీలు రూమ్లో ఉంటూ ఎండ తగలకుండా ఇంటికి వస్తున్నారు. కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి వాటికి సూర్యుడు, గోవు, తులసి, దీపము, ఇంట్లో ఉండే ధూపము, ఇవి ఇంట్లో నిత్యము హిందూ ధర్మంలో, హిందూ సనాతన సాంప్రదాయ ఇండ్లల్లో ఈ పాటించేటటువంటి వాళ్ళందరి ఇండ్లల్లో ఇది నిత్యము ప్రతిరోజు చేసేటటువంటిదే. ఇలాంటి వాళ్ళ ఇండ్లల్లో ఎప్పుడూ కూడా నరదిష్టి కావచ్చు, మానసిక రుగ్మతలు కావచ్చు, రోగాలు కావచ్చు జరగవు.
ఓకే,
చిన్న చిన్న సింపుల్ టిప్స్ ఇవి. వీటిని పాటిస్తే వారికి నరదిష్టి బాధ అనేది ఉండదు.
రైట్. Thank you అండి. Thank you so much.
నమస్కారం.